ఇక కృష్ణా జిల్లాలో డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ పర్యటిస్తున్నారు. అవనిగడ్డ నియోజకవర్గంలోని ముంపు ప్రాంతాల్ని పరిశీలించబోతున్నారు. కోడూరు మండలం కృష్ణాపురంలో రైతుల్ని పరామర్శించనున్నారు. దెబ్బతిన్న వరి పంటలను పరిశీలించారు పవన్ కల్యాణ్. అవనిగడ్డలో ప్రస్తుతం డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ పంట నష్టాన్ని పరిశీలిస్తున్న దృశ్యాల్ని మనం చూస్తున్నాం. కృష్ణా జిల్లాలో పర్యటిస్తున్నారు. కృష్ణా జిల్లాలోని అవనిగడ్డ నియోజకవర్గంలోని ముంపు ప్రాంతాల్ని పరిశీలిస్తున్నారు పవన్ కల్యాణ్. కోడూరు మండలం కృష్ణాపురంలో రైతుల్ని పరామర్శిస్తున్నారు. రైతులు పంట నష్టంపై పవన్ కళ్యాణ్ కి వివరిస్తున్న దృశ్యాన్ని చూస్తున్నాం. డిప్యూటీ సీఎం కూడా పలు ప్రశ్నలు అడిగి తెలుసుకుంటున్నారు, వివరాల్ని నోట్ చేసుకుంటున్నారు. అక్కడున్న రైతులు తమ పంట ఏదైతే మరికొన్ని రోజుల్లో చేతికి రాబోతోందో ఆ పంట నీటి పాలైన విషయాన్ని, అలానే రైతులు ఎదుర్కొన్న సమస్యల్ని ఇప్పుడు పంట నష్టంపై ఆరా తీస్తున్నారు పవన్ కళ్యాణ్. దెబ్బతిన్న వరి పంటలను పరిశీలించారు పవన్ కళ్యాణ్. పరిశీలనకు వచ్చిన పవన్ కళ్యాణ్ తో, డిప్యూటీ సీఎంతో తమ బాధను వాపోసుకుంటున్నారు రైతులు. రైతులు కూడా ఆ తమ పంట పొలాలు ఇలా దెబ్బతినడంతో ప్రభుత్వమే తమను ఆదుకోవాలంటూ ప్రభుత్వాన్ని కోరుతున్నామంటూ విన్నవించుకుంటున్నారు. రైతుల ఆవేదనను చాలా ఓపికగా వింటున్నారు పవన్ కళ్యాణ్. దెబ్బతిన్న వరి పంటలను పరిశీలించి అక్కడున్న పరిస్థితిని అడిగి తెలుసుకుంటున్నారు.